ఇది ఇంకో కొన్ని ఇళ్ళలో ఏం చూసినానంటే నేను ఈ వాయువ్యంలో పశ్చిమ వాయువ్యంలో బాల్కనీ ఇస్తున్నారండి, నైరుతిలో ఇవ్వకుండా. పశ్చిమ వాయువ్యంలో ఎందుకు ఇస్తున్నారంటే ఈ వాయువ్యం బెడ్రూమ్ ఉంటుంది కదా, ఈ వాయువ్యం బెడ్రూమ్కి లోపల టాయిలెట్కి తగినంత స్థలం ఉండదు. దానికని ఇక్కడ డోర్ ఇచ్చేసేసి ఇక్కడ టాయిలెట్ ఇస్తున్నారు అపార్ట్మెంట్లో. ఈ టాయిలెట్ ఇస్తే ఏమవుతుందంటే ఈ నిర్మాణానికంతా పశ్చిమ వాయువ్యం పెరుగుతూ ఈ నైరుతి అనేది తెరుపు ఏర్పడుతుంది, తెరుచుకొని ఉంటుంది. ఇది రాంగ్ అండి. దీన్ని ఏం చేయాలంటే మొత్తం బాల్కనీ ఇచ్చేయాల, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇదంతా. అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే చెప్తానంటే బాల్కనీ నాలుగు వైపులా, ఇప్పుడు మనము ఖాళీ స్థలం ఇంటికి ఖాళీ స్థలం వదులుతాం కదా, ఎట్లా వదులుతాము? పడమర కంటే తూర్పులో ఎక్కువ, దక్షిణం కంటే ఉత్తరంలో ఎక్కువ. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది కదా, పైన ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ కానీ హద్దు చేయకోకుండా నాలుగు వైపులా బాల్కనీ ఇవ్వచ్చు, ఇల్లు ప్రదక్షిణ చేసే విధంగా. అది కూడా ఆ బాల్కనీ కూడా పడమర కంటే తూర్పులో ఎక్కువ, దక్షిణం కంటే ఉత్తరంలో ఎక్కువ వచ్చే విధంగా నాలుగు వైపులా బాల్కనీ ఇవ్వచ్చు. ఈ బాల్కనీ వచ్చేసి ఇట్లా వస్తుంది కదా, నాలుగు వైపులా బాల్కనీ వచ్చింది కదా. ఇప్పుడు నాలుగు వైపులా బాల్కనీ ఏ వైపు తెంపు లేకోకుండా నాలుగు వైపులా బాల్కనీ వస్తే ఇది చాలా మంచిదండి. ఇది ఇది ఏ వాస్తు దోషం అనేది ఉండదు. ఇంకా దీంట్లో కొన్ని సందర్భాల్లో ఇప్పుడు దక్షిణ వైపు తీసుకుంటే ఇండ్ల వరుసను అనుసరించి ఇల్లు కట్టుకుంటాము. ఇండ్ల వరుస దాటి బాల్కనీ వేయరాదండి. అప్పుడు వేయకోకుండా కూడా సరిపోతుంది, బాల్కనీ లేకున్నా కూడా దక్షిణ వైపు సరిపోతుంది. ఈ పడమర వైపు కూడా ఇండ్ల వరుసను అనుసరించి ఇండ్ల వరుస దాటి బాల్కనీ బయటికి రాకూడదు అనమాట. మనకి వీలు ఎక్కువ స్థలం ఉంటే మనం ఇది ప్లాన్ చేసుకోవచ్చు, వరుస లోపలే బాల్కనీ వచ్చే విధంగా. తక్కువ స్థలం ఉన్నప్పుడు ఈ ఇండ్ల వరుసకి మనం హద్దుకు చేసి ఇల్లు కట్టుకున్నప్పుడు ఈ బాల్కనీ లేకున్నా కూడా సరిపోతుంది. పడమర వైపు, తూర్పు వైపు, ఉత్తరం వైపు హండ్రెడ్ పర్సెంట్ బాల్కనీ ఉండాలండి, ఈ హద్దు చేయరాదనమాట ఈ రెండు వైపులా. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని ఇండ్లు అనమాట, కొన్ని ఇండ్లు ఏం చేస్తూ ఉన్నారంటే ఇక్కడ బాల్కనీ వేసుకుంటారు, అంటే ఇక్కడ మెట్లు వేసుకుంటారు వాయువ్యంలో.
ఈ వాయువ్యంలో మెట్లు వేసుకుంటారు. మెట్లు వేసుకొనేసి వాయువ్యంలో మెట్లు వేసుకుంటారు. ఇది ల్యాండింగ్ అండి. ఇది వేసుకొని ఇది వచ్చేసేసి ఒక వరుసకు మాత్రమే నీకు ఇది వేస్తారు, బాల్కనీ వేస్తారు. ఒకే వరుసకి బాల్కనీ ఉంటుంది. ఒకే వరుసకి బాల్కనీ ఇట్లా వేస్తే ఇది వాయువ్యం పెరిగినట్లు అవుతుందండి. ఒక వరుస కింద వరుసకు ఉండదు, పై వరుసకు మాత్రం బాల్కనీ వేస్తారు. ఇక్కడ నుండి ఉత్తరం నుంచి పడమరకి ఎక్కేసి పడమర నుంచి బాల్కనీ మీద నుంచి తూర్పుకి బాల్కనీ మీదకి ఎక్కుతారు మెట్ల మీద నుంచి. ఈ ఎక్కినప్పుడు ఇది బాల్కనీ ఉండదు కదా. ఈ బాల్కనీ లేనప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ పెరిగిన వాయువ్యానికి ఇక్కడ ఈశాన్యంలో మాత్రమే నీకు రేకు కానీ ఒక రే ఇది ఒక రేకు కానీ ఒక లేదా బాల్కనీ బాల్కనీ ఇది మాత్రం పెంచుకొనేసి రేకన్నా బాల్కనీ అయినా వేసుకుంటాను. వేసుకున్నప్పుడు ఈ ఉత్తరం తెగిపోయిన దోషం ఏర్పడుతుంది. ఇది రేకులు షీట్లు వేస్తే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది కలిపేయాలండి. ఇక్కడ వరకు మొత్తము ఇది కలిపి వేసుకోవాలా. షీట్లు వేస్తే ఈ మెట్ల పార ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు ఇది మొత్తం టోటల్ కవర్ చేసేయాల. ఈ పడం దక్షిణం వైపు కూడా అంతేనండి. ఆగ్నేయంలో వేసుకున్నప్పుడు ఒకే ఒక వరుసకి బాల్కనీ వేసుకుంటారు, ఇంకో వాళ్ళకి వరుసకి బాల్కనీ ఉండదు. ఆ బాల్కనీ లేని వరుసకు వచ్చేసి ఈశాన్యంలో ఒక షీట్ వేసుకుంటున్నారు. వేసుకున్నప్పుడు తూర్పు తగ్గిపోయిన ప్రభావం చూపిస్తుంది. దానికని నేనేం చెప్తానంటే వేస్తే టోటల్ బాల్కనీ ఇలా మెట్ల పార ఎంతవరకు ఉందో అంతవరకు వేయలేని వీలు కాని పక్షంలో కనీసం సీట్లన్నీ వేసుకోవాలండి. ఇట్లా ఎల్ షేపు ఇది సీట్లు వేసుకునేసి ఈశాన్యం నిలబడే విధంగా ఏ విధంగానూ తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ బాల్కనీ పెంచరాదు, తెంచరాదు. బాల్కనీ పెంచాలనుకుంటే ఒక ఇంచు వరకు పెంచుకోవచ్చండి, ఈ వైపు కానీ ఈ వైపు కానీ. ఇష్టానుసారము పెంచేది తెంచేది చేయకూడదు ఎలివేషన్ల కోసము. దానికోసము ఇది ఈశాన్యము పెంచినా తగ్గించినా చాలా దోషం ఏర్పడుతుందండి, అది తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ఇక ఈ వైపు దక్షిణ వైపు తీసుకుంటే ఇప్పుడు నేను కొన్ని కొన్ని సందర్భాల్లో గమనించినాను. ఇది వచ్చేసేసి నైరుతి వైపు, దక్షిణం నైరుతి వైపు ఇట్లా ఇట్లా బాల్కనీ ఇచ్చేసి ఈ వైపు ఆగ్నేయం వైపు యూటిలిటీ కోసం బాల్కనీ ఇస్తున్నారు. ఇట్లా ఇచ్చినప్పుడు ఇది ఖాళీ ఏర్పడుతుంది. కానీ ఇది పెద్ద దోషంగా ఏమి ఇబ్బంది పెట్టడం లేదండి. నైరుతి పెరిగి ఆగ్నేయము పెరిగి ఈ మధ్యలో దక్షిణం భాగము ఈ సగం కంటే ఎక్కువ వచ్చినప్పుడు నైరుతి నుంచి బాల్కనీ ఈ భాగం ఖాళీ పడినప్పుడు ఈ భాగం నుంచి ఈ కంపౌండ్ నుంచి నిర్మాణానికి ఎంత ఖాళీ స్థలం ఉందో దక్షిణ వైపు కంపౌండ్ నుంచి ఇక్కడ మనం బాల్కనీ వేసుకుంటాం కదా, ఉత్తరం వైపు బాల్కనీ. ఈ ఉత్తరం వైపు బాల్కనీ వేసుకున్నప్పుడు ఈ దక్షిణం నుంచి నిర్మాణానికి ఎంత అయితే ఖాళీ స్థలం ఉందో ఇంతకంటే ఎక్కువ ఈ బాల్కనీ తర్వాత వస్తే ఇదేమీ ఇబ్బంది పెట్టడం లేదు. ఈ తెంపు ఉండేది, దక్షిణం తెంపు ఉండేది. ఇది ఈ పడమర వైపు కూడా అంతేనండి. ఈ నైరుతిలో మనము ఇట్లా బాల్కనీ వేసుకుంటారు నైరుతిలో, ఇట్లా వాయువ్యంలో టాయిలెట్ కోసం వేసుకుంటారు. ఇక్కడ ఖాళీ ఏర్పడుతుంది కదా పశ్చిమంలో. ఈ ఖాళీ ఏర్పడినప్పుడు ఈ కంపౌండ్ నుంచి పశ్చిమం కంపౌండ్ నుంచి ఇంటికి ఎంత అయితే ఖాళీ స్థలం ఉందో ఈ ఖాళీ స్థలం కంటే ఇక్కడ ఎక్కువ రావాలండి. ఈ ఈ కంపౌండ్కిను తూర్పు బాల్కనీకి మధ్యలో తూర్పు వైపు బాల్కనీ ఉండి ఇక్కడ కంటే ఇక్కడ ఖాళీ స్థలం ఎక్కువ రావాలా, ఇక్కడ కంటే ఇక్కడ ఖాళీ స్థలం ఎక్కువ రావాలా. వచ్చినప్పుడు ఏం ఇబ్బంది పెట్టడం లేదు. నా పరిశీలనలో ఎక్కడా ఇది రాంగ్ అని అనిపించడం లేదండి. నేను చాలా ఇల్లు పరిశీలించినాను. ఇప్పుడు మనము ఉత్తరము దక్షిణము ఆడవాళ్ళకు సంబంధించింది, ఆర్థికానికి సంబంధించింది, ఆరోగ్యానికి సంబంధించింది. తూర్పు పడమర మగవాళ్ళకు సంబంధించింది, ఇంటి మగపిల్లలకు సంబంధించింది, సక్సెస్కి సంబంధించింది. ఇప్పుడు మీకు ఇది అర్థమైంది అనుకుంటాను. మీకు అర్థమైతే నా వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు రాబో దినాల్లో నేను మీకు చేస్తానండి. సపోర్ట్ చేయండి. Thank you.